మనుషులకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, ఆత్మీయులకు, మరి దైవ సేవకులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ, మరి వారిద్దరిని ఒకటిగా జతపరచడానికి వచ్చిన మీరందరూ కూడా సంతోషంగా ఉన్నారని నమ్ముతున్నాను. మీరు సంతోషంగా ఉన్నారంటే శుభ సూచనగా గట్టిగా మీరు చప్పట్లు కొడితే మీరు సంతోషంగా ఉన్నారని మాకు నమ్మకం. దయచేసి ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టగలరా? దయచేసి ఇంతేనా? కొంచెం గట్టిగా గట్టిగా చప్పట్లు కొడితే అందరూ సంతోషంగా ఉంటారు. దయచేసి మంచిది. రైట్. కార్యక్రమం ఆలస్యంగా మనం ప్రారంభించుకున్నాం, త్వరలోనే మనం ముగిస్తున్నాం. దయచేసి ఒక 10 నిమిషాల్లోనే వివాహ కార్యక్రమం ఆరంభించబడబోతుంది. మరి దానికి సంబంధించినటువంటి మంచి విషయాలు దైవ సేవకులు మాట్లాడడానికి ముందుగా కొద్దిగా మీరు ఓపిక పట్టాల్సిందిగా మరొకసారి మనవి చేస్తూ, ఈ సమయంలో మరొక పాట పాడి తర్వాత మిగతా సమయం వారికి అప్పగిస్తాం. కొద్దిగా ఓపిక పట్టాల్సిందిగా మనవి. హల్లెలూయా. వివాహమన్నది పవిత్రమైనది, ఘనుడైన దేవుడు ఏర్పరచినది. వివాహమన్నది పవిత్రమైనది, ఘనుడైన దేవుడు ఏర్పరచినది. ఘనుడైన దేవుడు ఏర్పరచినది. దేహములో సగభాగముగా, మనుగడలో సహచారిణిగా, దేహములో సగభాగముగా, మనుగడలో సహచారిణిగా, నారిగా సహకారిగా, నారిగా సహకారిగా స్త్రీని నిర్మించినాడు దేవుడు. స్త్రీని నిర్మించినాడు దేవుడు. వివాహమన్నది పవిత్రమైనది, ఘనుడైన దేవుడు ఏర్పరచినది. వివాహమన్నది పవిత్రమైనది, ఘనుడైన దేవుడు ఏర్పరచినది.
ఒంటరిగా ఉండరాదని, జంటగా ఉండమేలని. ఒంటరిగా ఉండరాదని, జంటగా ఉండమేలని, శిరసుగా నిలవాలని, శిరసుగా నిలవాలని పురుషుని నియమించినాడు దేవుడు, పురుషుని నియమించినాడు దేవుడు. వివాహమన్నది పవిత్రమైనది, ఘనుడైన దేవుడు ఏర్పరచినది. వివాహమన్నది పవిత్రమైనది, ఘనుడైన దేవుడు ఏర్పరచినది. దేవునికి అతి ప్రియులుగా ఫలములతో వృద్ధి పొందగా, దేవునికి అతి ప్రియులుగా ఫలములతో వృద్ధి పొందగా, వేరుగా ఉన్నవారిని, వేరుగా ఉన్నవారిని ఒకటిగా ఇలా చేసినాడు దేవుడు, ఒకటిగా ఇలా చేసినాడు దేవుడు. వివాహమన్నది పవిత్రమైనది, ఘనుడైన దేవుడు ఏర్పరచినది. వివాహమన్నది పవిత్రమైనది, ఘనుడైన దేవుడు ఏర్పరచినది, ఘనుడైన దేవుడు ఏర్పరచినది, ఘనుడైన దేవుడు ఏర్పరచినది.
హల్లెలూయా. మరి ఫిలిప్పయ్య గారు మరి మంచి పాట పాడి.